ముఖ్యంగా ఇవాళ చేస్తున్న దీక్షకి మేము ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలపడానికి ఒక చాలా పెద్ద కథ ఉంది. అలయన్స్ రాకముందు ఎప్పుడైతే జనసేన పార్టీ నాయకులు సోదరుడు బాబు పాలూరు తన అనుచరులు జనసేన పార్టీ ఈ ఉద్యమం చేపట్టిందో, సరే ఒక మంచి పని చేస్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు, దానికన్నా ముఖ్యమైన సమస్యలు కూడా ఉన్నాయి, కానీ ఇది కూడా ఒక సమస్యే, మంచిదే, కానీ దానికన్నా ముఖ్యమైన సమస్యలు ఉన్నటువంటి భావనలో నేను ఉండేవాడిని. తర్వాత ఎప్పుడైతే ఈ ఉద్యమం తీవ్రతరం చేశారో, ఏమి ఇంత ఎసెన్స్ లేకుండా ఎందుకు వీళ్ళు ఇంత పట్టుపడతారు దీని గురించి, గ్రంథాలయం గురించి అని నేను, రామ్మూర్తి నాయుడు గారు మేమందరం కూడా ఒకసారి సందర్శనకి వెళ్ళాం. ఈలోపు అక్కడ ఉన్నటువంటి టీచర్ రెండుసార్లు శరత్ కూడా చెప్పాడు, పట్టణాధ్యక్షుడు కాబట్టి ఆయనకు కూడా చెప్పి ఇలాగా.
ప్రభుత్వంలో ఉన్నది వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నది మనం. మనం చేయడం ఏంటి, వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం ఏంటని చెప్పి మనం కొద్ది రోజులు దీని మీద పోరాటం చేద్దాం. ప్రభుత్వంలో ఎలాంటి కదలిక.